పశ్చిమ బంగాల్లోని ముర్షిదాబాద్లో వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా చేపట్టిన ఆందోళనలు చెలరేగిన అల్లర్లపై న్యాయ విచారణ జరిపించాలని Communist Party of India Marxist party CPM demand చేసింది. 2026 అసెంబ్లీ ఎన్నికల్లో రాజకీయ ప్రయోజనాల కోసం అధికార పార్టీ తృణమూల్ కాంగ్రెస్, ప్రతిపక్షం బీజేపీ బంగాల్లో హింసను ప్రేరేపిస్తున్నాయని ఆరోపించింది. కోల్కతాలోని బ్రిగాడే పరేడ్ గ్రౌండ్స్లో 2026 బంగాల్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారాన్ని సిపిఎం భారీ ర్యాలీతో ప్రారంభించింది. ఈ సందర్భంగా మాట్లాడిన సిపిఎం నేతలు నిరుద్యోగం, ధరల పెరుగుదల, అవినీతి వంటి సమస్యలపై ప్రజల దృష్టి మళ్లించడానికి టీఎంసీ, బీజేపీ పార్టీలు మత కల్లోలాలు సృష్టిస్తున్నాయని ఆరోపించారు. ప్రజల మధ్య సౌభ్రాతృత్వం, ఐకమత్యం లేకుండా చేసేలా బీజేపీ, టీఎంసీ యత్నిస్తున్నాయన్నారు. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును దేశవ్యాప్తంగా తీసుకువచ్చినా ఎక్కడా అల్లర్లు జరగలేదన్న సిపిఎం నేతలు బంగాల్లో మాత్రం అల్లర్లు జరిగాయన్నారు. ఇది ఆలోచించాల్సిన విషయమని, ముర్షిదాబాద్ అల్లర్లలో ఉన్న కుట్రకోణంపై న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.